ప్రపంచ యాత్రికుడు నా అన్వేష్కి తెలంగాణ పోలీసులు భారీ షాక్ ఇచ్చారు. ఆన్లైన్లో బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్న వారి మీద కేసులు నమోదు చేసినటువంటి ఈ పోలీసులే ఇప్పుడు యూటర్న్ చేసుకొని వారిని నిందితులుగా కాకుండా సాక్షులుగా పరిగణిస్తాం అంటూ ప్రకటించినటువంటి నేపథ్యంలో ఇప్పుడు నా అన్వేష్కి తెలంగాణ పోలీసులు భారీ షాక్ ఇచ్చారనేటువంటి ఈ వాదన సోషల్ మీడియా వేదికగా ఊపందుకున్నటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం నా అన్వేష్కి తెలంగాణ పోలీసులు భారీ షాక్ ఇచ్చారనేటువంటి వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది.
నమస్తే.
దానికి కారణం ఏంటంటే ఆన్లైన్లో బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్న వారి మీద తెలంగాణ పోలీసులు ఉక్కుపాదం మోపుతూ వారి మీద కేసులు నమోదు చేశారు. అయితే ఇప్పుడు అదే పోలీసులు యూటర్న్ చేసుకొని ఈ ఆన్లైన్లో బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్న వారు నిందితులు కాదు సాక్షులు అన్నట్లుగా పరిగణించేలాగా ఒక ప్రకటన చేసింది. ఏంటి మేడం దీన్ని ఎలా చూడాలి?
అంటే మనం పూర్తిగా లోతుపాతులు తెలియకోకుండా మనం ఒక కంక్లూజన్కి రావటం కరెక్ట్ కాదు. అసలు వీళ్ళని నిందితుల జాబితా నుంచి సాక్షుల జాబితాలోకి మార్చటం వెనకమాల మరి చట్టానికి ఉన్న అవసరం ఏంటి అనేది కూడా ఆలోచించాలి.
ఓకే, అంటే బెట్టింగ్ యాప్ల నిర్వాహకులను బయటికి లాగాలంటే వీరి సహాయ సహకారాలు అవసరం అనుకో.
అసలు ఇప్పుడు అలా బయటికి వీళ్ళ సహాయ సహకారాలు అవసరం ఒకటి. ఇప్పుడు ప్రతి వాళ్ళు ఏం మాట్లాడారు, అసలు ప్రమోషన్ ఇచ్చిన వాళ్ళ జోలికి వెళ్ళి ఎందుకండి వెళ్తారు, అసలు బెట్టింగ్ యాప్లో ఉన్న కదా పట్టుకోవాలి అని.
ఎగ్జాక్ట్లీ.
అయితే ఈ బెట్టింగ్ యాప్ల కథ ఇంత త్వరగా కథ కంచికి రాదు అనే సంగతి నాకు నెమ్మది నెమ్మదిగా తత్వం బోధపడింది. ఎట్లా అంటే అసలు దీని వెనకున్నది ఎవరు అంటే షాలు. షా అంటే అమిత్ షా తాలూకు షాలు.
ఓకే.
దీని ఆఫీస్ ఎక్కడుందంటే నెదర్లాండ్స్లో ఉంది.
ఓ.
ఇప్పుడు మనము వీటి గురించి ఏదైనా కేసు వెయ్యాలి అంటే నెదర్లాండ్స్ వెళ్ళి వెయ్యాలి. వాడి జ్యూరిస్డిక్షన్ అక్కడ పెట్టుకున్నాడు, వాడి రిజిస్టర్డ్ ఆఫీస్ అక్కడ ఉంది.
ఓకే.
మీరు ఏదైనా మీరు నేను మాట్లాడాలి అనుకుంటే, లేదు మన తెలంగాణ పోలీసులు మాట్లాడాలి అనుకుంటే నెదర్లాండ్స్ వెళ్ళాలి. డబ్బులన్నీ అక్కడికి వెళ్తున్నాయి.
ఇక్కడ మనం ఇంకొకటి గ్రహిస్తే మేడం, కేంద్రం నుంచేమో కొన్ని ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్కేమో అది ఇల్లీగల్ కాదు అన్నట్టుగా వాటికి సహాయ సహకారాలు అందిస్తున్నాయి. కొన్ని రాష్ట్రాల్లో మాత్రం ఈ బెట్టింగ్ యాప్ల మీద ఉక్కుపాదం మోపుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఈ బెట్టింగ్ యాప్లు నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో రెచ్చిపోతూ ఉన్నారు. కేంద్రం మాకు అండదండలు ఇస్తూ ఉంది, మరి రాష్ట్రాలు ఏంది అన్నట్లుగా వాళ్ళు బిహేవ్ చేస్తూ ఉన్నారు.
అదేనండి నేను చెప్పొచ్చేది. ఇప్పుడు ఈ బెట్టింగ్ యాప్లకు సంబంధించిన వ్యవహారం ఎలా ఉంది అంటే, మనం క్లియర్ కట్గా మాట్లాడుకుంటే, ఇప్పుడు మనం చిలకడ దుంపలు కానీ పంట కానీ అవగాహన ఉంటే ఎవరికైనా మనం పాతి పెట్టిన మొక్క ఇక్కడ ఉంటుంది, చిలకడ దుంప ఎక్కడ దొరుకుద్దో ఐడియా ఉందా మీకు? ఇలా లోపల నుంచి లోపల నుంచి పాకి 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 ఎక్కడన్నా ఒక గోడ వస్తే గోడ దగ్గరికి వెళ్ళి ఆగుద్ది అది. మనం ఇక్కడి నుంచి తవ్వుకుంటూ వెళ్ళాలి మనకు చిలకడ దుంపలు దొరకాలంటే.
ఓకే.
పైన ఆకులు ఉంటాయి. మనం ఏమనుకుంటాము, పాకుతుంది అట్లా అనుకుంటాం, ఇక్కడ పెట్టాం కదా అని. అంటే దాని లక్షణం ఏంటి అంటే అలా అలా వెళ్ళే లక్షణం, అడ్డంగా పాక్కుంటే వెళ్ళిపోతుంది లోపలికి లోపలికి.
ఓకే.
మరి పంట దిగుబడి అవుతుంది. అట్లాగే ఇప్పుడు ఈ యాప్లు కూడా పెట్టింది నెదర్లాండ్స్లో ఆఫీసు, ఆపరేట్ అక్కడి నుంచి చేస్తారు, ఇక్కడ చేస్తారు. వాళ్ళకు ఒక ఇండియాలో ఒక రిజిస్టర్డ్ ఆఫీస్ అంటూ ఉండదు మనం వెళ్ళి అడగటానికి, మాట్లాడడానికి. ఇవాళ వచ్చిన ఈ సమాచార సాంకేతిక విప్లవం వల్ల మన ఇంట్లో మనం కూర్చుని పాఠాలు చెప్పినట్టే ఎక్కడుండైనా వ్యాపారం చేయొచ్చు అనేది అర్థమైపోయింది కదా.
అవును.
పైగా వీళ్ళేమి లోనులు తీసుకోరు. లోనులు తీసుకోవాలనుకోండి, నీ ఆఫీస్ ఎక్కడా అని అడుగుతారు.
అవును.
వీళ్ళు ట్యాక్సులు కట్టరు. ఆఫీస్ ఉంటే కదా మనం ట్యాక్స్ అడగటానికి. అన్ని రకాలుగా నష్టం మన దేశానికి. లాభం ఎవరికి అంటే గుజరాత్ వాళ్ళకి. పైగా వీళ్ళు తెలివిగా ఏం చెప్తున్నారు, చైనా వాళ్ళ మీద వేసి నెట్టేస్తున్నారు. చైనా వాళ్ళు కాదు, ఈ బెట్టింగ్ యాప్లు మొత్తం కూడా ఉన్నది గుజరాత్ వాళ్ళ చేతుల్లో ఉన్నాయి.
ఓకే.
ఈ వీళ్ళు డబ్బుల్ని ఏం చేస్తున్నారు అంటే వీళ్ళ అకౌంట్లో పడగానే అక్కడికి పంపించేస్తున్నారు. మనం బెట్టింగ్ ఆడితే వెళ్తున్నాయి కదా డబ్బులు, ఆ డబ్బులన్నింటినీ ఎప్పటికప్పుడు పంపించేస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ కనీసం ఆఫీస్లో బల్లా కుర్చీ జప్తు చేసుకుందామంటే కూడా అవి కూడా లేవు. అవి చేయాలన్నా మనం నెదర్లాండ్స్ వెళ్ళాలి, ఖాళీ బలపం కట్టుకుని. అయ్యే పనేనా ఇది? ఇప్పుడు పోలీసులకి తత్వం బోధపడింది, ఏమీ చేయలేము అని అర్థమయ్యి ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాక వాళ్ళు ఈ కేసు పురోగతికి, ఈ కేసును ఛేదించడానికి మీరైన సహాయం మీరు అందిస్తారా అని చెప్పి వీళ్ళతోటి ఓ పేపర్ రాయించుకుని పంపిస్తున్నారు.
ఎగ్జాక్ట్లీ. ఈరోజు వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి అయినటువంటి యాంకర్ శ్యామల కూడా విచారణకు వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత ఆ కల్ప్రిట్స్ని పట్టించడానికి నా వంతు నేను సహాయ సహకారాలు అందజేస్తాను అని చెప్తుంది.
సాయం చేస్తాను అంటుంది. అదే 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 సహాయం చేస్తాను అని చెప్తుంది. వీళ్ళకేంటంటే ఈ 3-4 రోజుల నుంచి బాగా స్టడీ చేశారు ఈ బెట్టింగ్ యాప్ల గురించి. స్టడీ చేస్తే వాళ్ళకి అర్థమైంది ఏంటి అంటే ఇది ఇక్కడ వ్యవహారం కాదు, ఇది మనం ఏదో ఇక్కడ హడావుడి చేసినంత మాత్రాన అసలు మన మీదే కేసులు వేస్తే కూడా కష్టమైన పరిస్థితి ఇది అని ఇప్పుడు 5 రాష్ట్రాల వాళ్ళు చట్టం చేశారు. ఏది బెట్టింగ్ యాప్స్కి వ్యతిరేకంగా. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, అట్లాగే ఇంకో 2-3 రాష్ట్రాలు చేసినాయి. చేస్తే ఏం ఒరిగింది? ఏమి ఒరగలా.
ఆడేవాళ్ళు ఆడుతూనే ఉన్నారు కదా.
ఆడుతున్నారు. ఎందుకు ఆడుతున్నారు అంటే ఇది ఒక మద్యపాన నిషేధం లాంటిది. ఒక రాష్ట్రం పూనుకుని చేస్తే ఏమీ ఉపయోగం ఉండదు. ఈ దేశం మొత్తానికి కలిపి ఏకీకృతమైన విధానం కావాలి. పాలసీ వస్తేనే అవుతుంది ఒకటి.
అవును.
రెండోది అయినప్పటికీ రాదు. అది ఎట్లా అంటే ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక కంపెనీ పెడుతున్నారు. ఏది గేమింగ్ యాప్స్ అని, ఆన్లైన్ గేమ్స్ అని పెడుతున్నారు. ఆన్లైన్ గేమ్స్ చట్టబద్ధమే. అయితే ఈ ఆన్లైన్ గేములకి సంబంధించి వీళ్ళు లైసెన్స్ తీసుకుని వాటిని అడ్డం పెట్టుకుని బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసుకుంటున్నారు. ఇది అర్థం కావట్లా.
ఎగ్జాక్ట్లీ.
ఈ అర్థం కాకపోవటం వల్ల ఇప్పుడు ఎక్కడ దాకెందుకండి, మన బాడీలో క్యాన్సర్ వచ్చింది. ఒకప్పుడు క్యాన్సర్ బాగా సెకండ్ స్టేజ్కి థర్డ్ స్టేజ్కి వెళ్ళిన దాకా తెలిసేది కాదు. ఇప్పుడు పెట్ స్కాన్ అని ఒకటి వచ్చింది, కొంచెం ఖరీదైంది. ఆ పెట్ స్కాన్ తీయించుకుంటే మన బాడీలో కరెక్ట్ క్యాన్సర్ ఎక్కడుందో అది డిటెక్ట్ చేయగలుగుతుంది. ఇప్పుడు ఏది బెట్టింగ్ యాపు, ఏది ఆన్లైన్ గేమింగ్ యాపు అని తెలుసుకోవటానికి మన దగ్గరున్న ప్రస్తుతమైన సాంకేతికత సరిపోవట్లే. చేతులు ఎత్తేసారు పోలీసులు. ఆ చేతులు ఎత్తేసిన దాని వ్యవహారమే ఇప్పుడు ఇది.
ఓకే.
ఇప్పుడు ఎప్పుడైనా సరే ఒక చట్టం వస్తుంది అంటే చట్టం ఉల్లంఘించటానికి ఒక 80 స్టెప్పులు ముందుంటాడంట మనిషి. ఎట్లా ఉల్లంఘించవచ్చు, ఉల్లంఘించిన తర్వాత ఎట్లా బయటపడవచ్చు, నేను దీని ద్వారా సంపాదించిన డబ్బుల్ని ఎట్లా దారి మళ్ళించవచ్చు అంటే ఈ రకంగా ఇంత ఆలోచన జ్ఞానం ఉన్నవాడు పోలీసులకు ఎందుకు దొరుకుతాడు? దొరికే అన్ని పిత్త పరిగలే దొరికేది. అసలు తిమింగలాలు సొరచేపలు వెళ్ళిపోతాయి. వాళ్ళు ముందే మనకంటే ముందుంటారు, తెలివిగా ఉంటారు. అంటే పోలీసులు ముందుండాలి. అంటే సమాజంలో నేర ప్రవృత్తి ఎలా పెరుగుతుంది, ఈ నేర ప్రవృత్తి వల్లనే కదా ఏదైనా చేయగలుగుతారు వాళ్ళు. వాళ్ళని ఈ నేర ప్రవృత్తిని పెరిగినప్పుడు వాళ్ళు ఏమేమి విధానాల ద్వారా ప్రజల సొమ్ము కొల్లు కడతారు అనేది వీళ్ళకి ఫస్ట్ అవగాహన రావాలి.
ఇప్పుడు కొంతమంది యూట్యూబర్లు, కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్లు తనకి అడ్డంకిగా మారారని భావించారో లేకపోతే నిజంగా ఈ బెట్టింగ్ యాప్లను నిర్మూలించాలని తలచారో తెలియదు, కానీ ఈ ప్రపంచ యాత్రికుడైనటువంటి అన్వేష్ మాత్రం దీని మీద ఒక ఉద్యమంలాగా తీసుకొచ్చాడు. కానీ అది ఇప్పుడు బూమరాంగ్ అయ్యి అతన్నే చాలామంది తిట్టేటువంటి పరిస్థితి అయితే వచ్చింది.
అతన్ని ఎందుకు తిట్టారు?
అతని భాష మార్చుకోమని,
భాషను గురించి తిట్టారు. పైగా అతను ఒక రకంగా నేనే బెట్టింగ్ యాప్లు విషయానికి పిల్లి మెడకు నేనే గంట కట్టాను అని చెప్పి అతను చాలా ఉప్పొంగిపోతున్నాడు. కానీ అతను కాదు. ఫస్టే అసలు ఇట్లాంటి క్యూనెట్ అని ఇట్లాంటి కొన్ని కంపెనీల మీద కొరడా జులిపించింది సజ్జనార్ గారు, సజ్జనార్ గారు.
vc sajjanar గారు.
ఆ తరువాత యువ సామ్రాట్ రవి అనే అతను అసలు బెట్టింగ్ యాప్ల మీద అతను ఎక్కువ పోరాటం చేశాడు. కానీ అతనికి ఈ బెట్టింగ్ దీనికి పోరాటం చేశాడు కానీ పబ్లిసిటీ చేసుకోవటం రాకపోయేసరికి, రాకపోవటమే కాకుండా ఒక శత్రువుని ఎలా ఎదుర్కోవాలి అనేది కూడా తెలియలే అతనికి. తెలియకపోవటం వల్ల హర్షసాయి ఏం చేశాడు అంటే, హర్షసాయి ఇంత సంపాదించాడు అంత సంపాదించాడు బెట్టింగ్ యాప్ల మీద అని ఇతను ఎలిగేషన్ తీసుకొచ్చినప్పుడు వీడు కూడా కాలు ఎగరేసి అవును నేను అంత సంపాదించాను ఇంత సంపాదించానని చెప్పాడు. చెప్తే ఇప్పుడు ఇతన్ని ఏమన్నారు అంటే, యువ సామ్రాట్ మీద కేసు ఏంటి అంటే, ఇప్పుడు తిరుగుతున్నాడు అతను, వైజాగ్లో ఒక కేసు అయింది, హైదరాబాద్లో ఒక కేసు అయింది. ఏంటి కేసు ఏంటి అంటే, నీకెలా తెలిసింది? ఇప్పుడు అతని అకౌంట్ నెంబర్ ఇతను కొట్టి చూశాడు. చూస్తే అతనికి ఎన్ని డబ్బులు వచ్చినాయో తెలిసింది. నువ్వు అతని అకౌంట్లో డబ్బులు తీసుకోవాలనుకున్నావు, నువ్వు ఆ కుట్ర చేసావు అతని మీద, చేయాలనుకున్నావని అతని మీద కేసు పెట్టారు.
ఆన్లైన్ ఫ్రాడ్
నిజానికి అకౌంట్ నెంబర్ ఇప్పుడు నా చెక్ బుక్ మీకు దొరికిందండి, మీరు ఏమి చేయలేరు దాంతో.
అవును,
నా సంతకం పెట్టడం చేతనైనంత వరకు మీరు నా చెక్ బుక్తో ఏమన్నా చేసుకోగలరు. నా సంతకం పెట్టాలి, ఒక చిన్న స్ట్రోక్ తక్కువ వచ్చిన బ్యాంక్ కోడ్ ఒప్పుకోడు. లేదు అనుకుంటే మీరు నన్ను ఏదన్నా ఓటీపీ అడిగితే నేను మీకు చెప్తే తప్పితే నా డబ్బులు మీరు తీసుకోలేరు. కానీ ఇంత క్లారిటీ తెలియక కాదు పోలీసులు, అక్కడ హర్షసాయి దగ్గర బోలెడు డబ్బులు ఉన్నాయి కాబట్టి, హర్షసాయి డబ్బులు అక్కడ ఖర్చు పెట్టగలిగాడు కాబట్టి యువ సామ్రాట్ని పోలీస్ కేసుల్లో పెట్టారు. ఇప్పుడు ఈ పోలీస్ కేసుల్లో పెట్టడం వల్ల ఏమైంది, యువ సామ్రాట్కి ఉద్యోగం పోయింది. అసలు ఎక్కువ నష్టపోయింది యువ సామ్రాట్ రవి.
ఇప్పుడు కానీ యువ సామ్రాట్ రవి ఇటు హర్షసాయికే మద్దతు తెలుపుతున్నాడు కదా కొన్ని రోజుల నుంచి.
ఎందుకు తెలుపుతున్నాడు?
వారిద్దరికి మధ్య కాంప్రమైజేషన్ అయింది.
మరి ఇది నాకు తెలియదు, కానీ పిల్లి మేడలో గంట కట్టింది అయితే మటుకు అతనే, నా అన్వేష్ కాదు. కాకపోతే ఏం జరిగిందంటే అన్వేషు తనకున్న పర్సనల్ రైవలరీ తోటి ఇతను ఎవరు, యాదవ్, సన్నీ యాదవ్, భయ్యా సన్నీ యాదవ్ మీద అతన్ని డౌన్ చేస్తే తను ఒక తనకు అడ్డం లేకుండా చేసుకోవటం కోసం, అతన్ని డౌన్ చేయటం కోసం బెట్టింగ్ యాప్స్కి సంబంధించిన విషయాన్ని బయటికి తీసుకొచ్చాడు.
భయ్యా సన్నీ యాదవ్.
కానీ నేను ఇంకొకటి చెప్తా, నా అన్వేష్ మీద ఎవరైనా కేసు పెడితే కూడా కేసులు తీసుకోవట్లా పోలీస్ స్టేషన్లో. ఇప్పుడు మనకు తెలియని ప్రపంచం వేరే ఉంది. ఎక్కడ ఆఫీసులు అక్కర్లా, ఏం అక్కర్లా, ఒక్క చిన్న ఒక ఏమంటారు ఇంటర్నెట్ కనెక్షన్ తోటి యూట్యూబ్ లాంటిది క్రియేట్ చేసుకొని మాట్లాడుకోవచ్చంట.
ఓకే.
అంటే ఫోన్ల ద్వారా డిస్కషన్లోకి వెళ్ళొచ్చంట. ఈ ఇతనికి, ఈ నా అన్వేష్ అనే అతనికి ఇలా అతని తరఫున మద్దతు పలికే వాళ్ళు బోలెడు మంది ఉన్నారు.
ఎగ్జాక్ట్లీ మేడం, ఇప్పుడు ఈ బెట్టింగ్ యాప్లనే ప్రమోషన్స్ ఏదైతే ఉన్నాయో వాటిని నిలువరించే ప్రయత్నం చేసింది నేనే అంటూ క్రెడిట్ తీసుకుంటున్నాడు నా అన్వేష్. మరి ఇప్పుడు పోలీసులేమో ఆయనకి షాక్ ఇచ్చారు. నెక్స్ట్ ఏంటి?
నెక్స్ట్ ఏమి ఉండదు, బుడగ పేలింది అంతే, అంతకంటే ఏమీ లేదు. బుడగ పేలింది అంతే. ఇప్పుడు ఇది ఒక క్యాన్సర్ మాదిరి, ఒక మహమ్మారి మాదిరి వేళ్ళూనుకుపోయింది మన వ్యవస్థలో. దీనికి పెట్టుబడి ఏంటి అంటే మనిషి బలహీనత, బలహీనత, అత్యాశ, ఈ రెండే రీజన్స్. ఈ రెండు లేని వాళ్ళు సమాజంలో లేకుండా పోయేంత వరకు ఇట్లాంటివి జరుగుతూనే ఉంటాయి. ఇప్పుడు మనీ సర్క్యులేషన్ స్కీమ్స్ అని, పెరళ్ళని చాలా పెద్ద పెద్ద ఆఫీసులు పెట్టి, మొన్న ఒకళ్ళైతే ఒక ప్రైవేటు జెట్లో దేశం నుంచి వెళ్ళిపోయారు.
ఓకే.
ఒక కంపెనీది వచ్చింది బయటికి, మొన్న ఈ మధ్య బయటపడింది. ఏదో పంజాబ్ అమర్దీప్ ఏదో ఉంది పేరు. అతను, అతని భార్య, అతని పార్ట్నర్స్ కలిసి చేసిన దందా ఏదైతే ఉందో, వాళ్ళు కొల్లగొట్టిన డబ్బులన్నింటినీ హవాలా రూపంలో వేరే దేశాలకు తరలించేసేసి, అది అయిపోయిన తర్వాత కేసు వచ్చేసరికి వీళ్ళు ఒక ప్రైవేట్ జెట్లో వేరే దేశం వెళ్ళిపోయారు. ఇప్పుడు వాళ్ళు ఎక్కడున్నారో కూడా తెలియట్లా. ఈలోపు ఇక్కడ పోలీసులు ఏం చేస్తారంటే నెమ్మదిగా దొంగలు పడ్డ 6 నెలల కుక్కలు మురిగినట్టు వాళ్ళ పాస్పోర్ట్లు సీజ్ చేయటాలు, వాళ్ళకి ఏవేవో చేస్తున్నారు. ఏవేవో చేస్తుంటే ఎంత చేసి ఎన్ని చేశాం కదా, వాళ్ళు ఎక్కడికి పోతారులే అంటే వాళ్ళు ఎక్కడో తేలేరు. అందుకని మనం మన దేశంలో పోలీస్ వ్యవస్థ చాలా బ్యాక్వర్డ్గా ఉంది, వీళ్ళేమో చాలా అహెడ్గా ఉన్నారు, ముందున్నారు. అందుకని ఈ పరిస్థితుల్లో ఏదైనా ఇలాగే ఉంటుంది. అప్పుడప్పుడు ఏంటంటే వాళ్ళ వ్యక్తిగతమైన ప్రతిష్టను పెంచుకోవటానికి నా అన్వేష్ లాంటి వాళ్ళు, అలాగే naa anveshana లాంటి వాళ్ళు వాళ్ళ తప్పులు బయటికి రాకుండా ఉండటం కోసం వాళ్ళు ఏం చేస్తుంటారు అంటే ఇట్లాంటిది అప్పుడప్పుడు బయటికి తీసుకొస్తూ ఉంటారు. ఎందుకంటే మీకు ఇందా చెప్పా, గుజరాత్ గుజరాత్ అని పదే పదే నేను ఎందుకంటున్నానంటే ఈ దేశంలో కావచ్చు, ఈ దేశ మూలాలు ఉన్న ఏ దేశంలోనైనా ఒక దరిద్రం జరుగుతుంది అంటే అది గుజరాత్ వాడి వల్లే జరుగుతుంది.
Okay okay madam, thank you so much.
Thank you.